చేసుకోండి మనం.
Ready, rolling, ready, rolling, action.
NSR entertainment channel. ఈరోజు సండే షూట్ చేయడానికి వచ్చాము. వీడియో చూస్తే మాత్రం అవుట్పుట్ అదిరిపోతుంది మీకు. ఇదిగో వీళ్ళంతా బాయ్స్ మన వాళ్ళే అనమాట.
హాయ్.
సముద్రం చాలా పోటు మీద ఉంది. మేము చేసే వీడియో కూడా అదే పోటు మాదిరి ఉంటది. చూడండి ఒకసారి లొకేషన్ ఏ రేంజ్ లో ఉందో. ఎలా చేసాము, ఎవరు చేశారు, ఏం చేయింది, ఏం జరిగింది, అసలు వీడియో ఏంటనేది మీకు మేకింగ్ వీడియోలో మొత్తం వస్తుంది. చూస్తూనే ఉండండి NSR entertainment channel. Thank you.
చూడండి ఫ్రెండ్స్, ఎన్టీఆర్ గారు డైరెక్షన్ ఇస్తా ఉన్నారు. ఇప్పుడు వీడియో చేయబోతా ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్, అందరూ చూసి ఎంటర్టైన్మెంట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము మేము. అందరూ ఖచ్చితంగా వీడియోని బాగా పాపులర్ అయ్యేటట్టు చూడాలి. Please like, share, subscribe.
మీరు ఫోటో మొహం మీదే కనిపించాడు, మొహం ఇప్పుడు కనబడకూడదని తీసేసి ఆనే కానీ తీస్తా అయితే. అంటే నరికేసిన వాళ్ళు స్పాట్ లో చచ్చిపోయిన మనుషులు నాకు దెంగేస్తున్నారు, అందరూ పడుకుంటారు. కొడుకు పడుకో.
కానీ కానీ ఎండిపోతుంది.
ఊరిలో జల్లేసి
ఓకేనా? స్టార్ట్ ఓకేనా? అన్నా అన్నా, ఆ బ్యాక్గ్రౌండ్ మొత్తం చూసుకో అబ్బా, మొత్తం తీసి మొత్తం అది తీసే.
మైక్ ఇప్పుడు నాకు అసలు ఆనే చేయలేదు.
చలోనా? ఇదా?
అన్నా. కొద్దిగా కొద్దిగా అన్నా, కొద్దిగా బ్యాక్.
కానీ
నా ఇంకా వెళ్ళాలి, ఇంకా వెళ్ళాలి. కొద్ది కొద్ది, ఇంకొద్ది ఇంకొద్దిగా. ఆ వాళ్ళు మీ చేయి కదిలించబాకండి అన్న, ప్రశాంతం కాసేపు ఒక 2 నిమిషాలు అలాగే ఉండండి.
అది ఆ డైలాగ్
వెనకాల కెమెరా వెనకాల నుంచి చూస్తా ఉందా? రోలింగ్, యాక్షన్. 5 సెకండ్లు అయిన తర్వాత జూమ్ తగ్గి, జూమ్ తగ్గి, జూమ్ తగ్గి, తగ్గి, లోగో తగ్గి, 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 స్పీడ్గా స్పీడ్గా తగ్గి. అలాగే కాసేపు అలాగే.
అట్లాగే ఉండండి, బాగా.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. యాక్షన్. కత్తి సైడ్ తీసుకో, మొహం కనిపించాలి, కత్తి కొద్ది సైడ్. అంతే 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 అంతే.
ఒక క్రాస్ తీసుకున్నాను.
నా కత్తి కని మొహం కనిపించట్లేదు అన్న, మొహం కనిపించట్లేదు. కత్తి కొద్ది దించు,
తీసానా?
కొద్దిగా లైట్గా దించు. అంతే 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 అంతే.
Okay.
Okay, ready ready ready
రెడీయా?
ready ready. Rolling
చచ్చిపోయానా?
rolling rolling.
ஒரு phone.
Action. Zoom okay అయిపోయిందబ్బా. పడుకో పడుకో పడుకో.
రెడీయా?
కత్తి కత్తి అనేనా.
Rolling rolling. Phone కింద పెట్టేయా. కత్తి కొద్ది డౌన్ చేయి, ఏం స్టడీగానే ఉంది. అంతే.
యాక్షన్.
కత్తి ఇలా తిప్పు, ఇలా తిప్పు, ఇలా తిప్పు. అది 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 అది. ఓకే ఓకేనా, రెడీ. ఆ యాంగిల్ నుంచి కింద జూమ్ తగ్గి. ఎర్రస్తుంది మొహం.
అబ్బా.
మళ్ళీ ఒకసారి వస్తుంది, వస్తుంది. కానీ కానీ ready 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 action. Ready rolling rolling. అదే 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 సూపర్. రెడీ. మన దగ్గర రాలేదు ఇదా. ఉండు ఉండు ఉండు, వస్తుంది వస్తుంది వస్తుంది. కానీ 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 నా రాలేనా. ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది, రా. స్టార్ట్ చేయి. నువ్వు రోలింగ్ లోనే పెట్టు.
ఏ మాట్లాడకండి మాట్లాడకండి, అటు చూస్తా ఉండండి.